హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే కిచెన్ టిప్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. ఇంకా ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా subscribe చేసుకోండి. ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, ఛానల్లో మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి అందరి ఇళ్ళలో కామన్గా ఇలా మిర్రర్స్ అయితే వాడుతూ ఉంటాము. మనం ఇలా ప్రతిసారి చేతులతో ముట్టుకోవడం వల్ల అవి మొత్తం కూడా చేతుల మరకలు, డస్ట్ అనేది పడతాయి. వాటిని నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాంట్లో కొంచెం తడిగా చేసుకొని ఇలా మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్ తీసుకొని దానిపైన మనం యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని వేసి మొత్తం మనం ఎడ్జెస్లో నీట్గా తుడుచుకున్నాము అనుకోండి, మనకి చూడడానికి అద్దం చాలా నీట్గా కనిపిస్తుంది. చాలామంది తడి క్లాత్తో తుడవడం వల్ల మరకలు పడతాయి, సరిగ్గా కనిపించదు అనుకుంటారు. వన్స్ తడి క్లాత్తో తుడిచిన తర్వాత ఇలా పౌడర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, అద్దం అనేది చాలా మంచిగా మెరుస్తుంది. మనకి మరకలు, గీతలు అలాంటివి అయితే కనిపించవు. మనం ఎవ్రీ వీక్ ఒకసారి ఆర్ 15 డేస్కి ఒకసారి కనుక మిర్రర్ని ఇలా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మిర్రర్ చూడడానికి చాలా నీట్గా కనిపిస్తుంది. మనం చూసుకున్నా కూడా చాలా నీట్గా మనకి చేతి మరకలు, డస్ట్ అలాంటిది అయితే కనిపించదు. మనం హ్యాండ్ మిర్రర్స్ అనే కాదు, డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్స్, ఏ మిర్రర్స్ అయినా సరే ఇలా క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము పెన్స్ అయిపోయిన తర్వాత పెన్ క్యాప్స్ వేస్ట్ అండ్ డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. అలా వేస్ట్ అని పడేయకుండా మనం ఇంట్లో ఎక్కువ బట్టలు వాష్ చేసాము అనుకోండి, దానికి తగ్గట్టుగా క్లిప్స్ లేవు అనుకోండి, ఇలా క్లిప్స్ పెట్టే ప్లేస్లో పెన్ క్యాప్స్ కనుక పెట్టారు అనుకోండి, ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. మన క్లిప్స్తో కంపేర్ చేస్తే చాలా గట్టిగా ఉంటాయి. ఎంత గాలి వచ్చినా సరే పోకుండా చాలా గట్టిగానైతే ఉంటాయి. నెక్స్ట్ టైం అయితే ఈ టిప్ తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం అందరి ఇళ్ళలో కూడా చెత్తను ఎత్తడానికి ఇలాంటి చెత్త చాటలను అయితే వాడుతూ ఉంటాము. మనం డైరెక్ట్గా ఇందులో కనుక చెత్తను ఎత్తాము అనుకోండి, దానిపైన డస్ట్ అంతా పడి ప్రతిరోజు క్లీన్ చేయాల్సి ఉంటుంది. అలా క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా మనం చెత్త చాటకు ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ని కనుక వేసి డైలీ చెత్తను ఎత్తి మనం డస్ట్బిన్లో కనుక పోసాము అనుకోండి, చూడడానికి చెత్త చాలా చాలా నీట్గా ఉంటుంది. మనం ప్రతిరోజు క్లీన్ చేసే బాధ అయితే తప్పుతుంది. మనకి ఏదైనా తడి చెత్త ఉన్నా సరే ఇలా ప్లాస్టిక్ కవర్ పైన తొందరగా అంటుకోదు కాబట్టి మనకి తర్వాత వాష్ చేసుకున్నా కూడా ఈజీగా వదిలిపోతుంది. ఈ చిన్న టిప్ వల్ల మన టైం అనేది చాలా సేవ్ అవుతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో రెగ్యులర్గా బౌల్స్ క్లీన్ చేయడానికి ఇలాంటి స్క్రబ్బర్స్ అయితే వాడుతూ ఉంటాము. మంచి స్క్రబ్బర్స్ మనం బౌల్స్ అన్ని క్లీన్ చేసిన తర్వాత నార్మల్ వాటర్తో కడిగి పక్కన పెట్టేస్తాము. నెక్స్ట్ డే మళ్ళీ అదే స్క్రబ్బర్స్తో క్లీన్ చేస్తే దాటికి చాలా ఇన్ఫెక్షన్స్ అనేది వస్తాయి. అలా ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలి అంటే ఎవ్రీడే నైట్ మనం బౌల్స్ క్లీన్ చేసిన తర్వాత ఇలానైతే చేయండి. ఒక బౌల్లో గోరువెచ్చని వాటర్ తీసుకొని కొంచెం బేకింగ్ సోడా అలాగే సాల్ట్ ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని తర్వాత మనం ఏదైతే ఇంట్లో స్క్రబ్బర్స్ యూస్ చేస్తామో ఆ స్క్రబ్బర్స్ని అందులో వేసి ఒక 10 మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక 10 మినిట్స్ తర్వాత అందులో ఉండే డస్ట్, ఏదైనా చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. తర్వాత మనం ఒక్కసారి నార్మల్ వాటర్ పోసి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, స్క్రబ్బర్లో ఉండే డస్ట్ అంతా వదిలిపోతుంది. మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, ఇన్ఫెక్షన్స్ అనేది కూడా రావు. చూడడానికి చాలా నీట్గా ఉంటాయి. ఇలా మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, పైన డస్ట్ అంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది.
మనం క్లీన్ చేసుకున్నా కూడా మనం తర్వాత ఏది బౌల్స్ క్లీన్ చేసుకున్నా కూడా చాలా నీట్గా చాలా మంచిగా క్లీన్ అవుతాయి. నెక్స్ట్ టిప్ అంటే చాలామంది ఇళ్లలో రెగ్యులర్గా పూజ చేసే అలవాటు ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి హారతి పళ్ళెంను అయితే వాడుతూ ఉంటారు. ఇలా హారతి ప్లేట్లో డైరెక్ట్ మనం హారతి కర్పూరం కానీ హారతి కానీ ముట్టించాము అనుకోండి, అదంతా కూడా నల్లబడిపోతుంది. అలా నల్లబడకుండా ఉండాలి, మనం దాన్ని క్లీన్ చేయాలి అన్నా చాలా టైం అనేది పడుతుంది. అలా నల్లబడకుండా ఉండాలి అంటే కొంచెం గోధుమ పిండిని తీసుకొని ఆ హారతి పళ్ళెంలో వేసి దాని మధ్యలో కర్పూరం కనుక వెలిగించాము అనుకోండి, కలర్ అనేది చేంజ్ అయ్యి చాలా మంచిగా వెలుగుతుంది. మనం ఇంట్లో ఏదైనా పచ్చళ్ళు కానీ మసాలాలు కానీ ఏదైనా గ్రైండ్ చేసుకోవాలి అన్నప్పుడు ఇలా మిక్సీ జార్ని అయితే కడిగిన తర్వాత క్లీన్ చేసి వాడుతూ ఉంటాము. మనం క్లీన్ చేసిన తర్వాత అందులో ఏదైనా తడి ఉంది అనుకోండి, అవి తొందరగా పాడైపోతాయి, బూజు అనేది వచ్చేస్తాయి. మనం కాటన్ క్లాత్తో తుడిచినా కొన్నిసార్లు ఆ తడి అయితే పోదు. మనం వాష్ చేసిన తర్వాత ఇలా క్లిప్స్ పెట్టి మనం గాలి తగిలేలా ఉంచాము అనుకోండి, వెంటనే పోతుంది. ఇంకా కూడా మనకి ఏదైనా తేమ ఉంది అనుకోండి, ఇలా స్టవ్ పైన పెట్టి ఒక్క 1 మినిట్ కనుక హీట్ చేసాము అనుకోండి, అందులో ఉండే తడంతా పోతుంది. తర్వాత మనం మసాలాలు కానీ పచ్చళ్ళు కానీ ఏదైనా గ్రైండ్ చేసినా కూడా నెలల తరబడి ఫ్రెష్గానైతే ఉంటాయి. మనం కాటన్ క్లాత్తో తుడవాల్సిన పని లేకుండా ఇలా చిటికలో మొత్తం కూడా తడంతా పోయేలాగా చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, మనం అరటిపండు తిన్న తర్వాత అరటి తొక్క వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తాము. దానితోనైతే ఒక మంచి యూస్ఫుల్ టిప్ అయితే ఉంది. ఇలా అరటి తొక్కను తీసుకొని దానిపైన కొంచెం పసుపు అనేది వేసుకొని మనము రెగ్యులర్గా మనము హ్యాండ్స్ అనేది క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా క్లీన్ చేసుకున్న ప్రతిసారి ఈ రెండింటిని మిక్స్ చేసి మనం హ్యాండ్ పైన కనుక గట్టిగా రబ్ చేసి క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి హ్యాండ్ పైన ఉండే డస్ట్, ట్యాను ఏదైనా ఫామ్ అయినా కూడా మనకి ఈజీగా వదిలిపోతుంది. మనకి వీక్లీ వన్స్ కానీ ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కానీ ఇలా ఇంట్లో కనుకనే ప్యాక్ వేసుకున్నాము అనుకోండి, మనకి పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మనకి ఇన్స్టెంట్గా ఇంట్లోనే ట్యాన్ అనేది రిమూవ్ చేసుకునేలాగా ఉంటుంది. మన హ్యాండ్స్ అనేది కూడా చాలా సాఫ్ట్గా అవుతాయి. మనం క్లీన్ చేసుకున్న తర్వాత కూడా చాలా నీట్గా కనిపిస్తాయి. వేస్ట్ అని పడేస్తే దాంతోనైతే ఒక మంచి యూస్ఫుల్ టిప్, మీరు తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఆనియన్ కానీ పచ్చిమిర్చి కానీ కట్ చేసినప్పుడు మనకి కళ్ళలో నుండి వాటర్ వస్తాయి. అలాగే ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసినప్పుడు చేతులు కూడా బాగా మండిపోతాయి. తర్వాత మనం ఏదైనా పని చేయాలన్నా కూడా చేతులు మండుతూనే ఉంటాయి. అలా మండకుండా ఉండాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే టూత్పేస్ట్ ఏదైనా ఉంటుంది కదా, ఆ టూత్పేస్ట్ అనేది ఇలా చేతులకు అప్లై చేసుకొని మనం వాటర్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి చేతులు అనేది అస్సలే మంటలు అనేది రావు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము పిల్లలకి కానీ హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళే హస్బెండ్ కానీ ఇలా సాక్సెస్ అయితే రెగ్యులర్గా వాడతారు. వన్స్ మనం వాష్ చేసి ఆరేసిన తర్వాత వర్షాకాలంలో తొందరగా ఆరవు. అలాంటప్పుడు అందులో నుండి ఒక రకమైన స్మెల్ వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం వాష్ చేసిన తర్వాత మనం ఇంట్లో యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ అందులో వేసి మనం గట్టిగా రబ్ చేసి మనము మంచిగా ఫోల్డ్ చేసి కనుక పెట్టాము అనుకోండి, సాక్స్ నుండి చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. మనం సాక్స్ వాష్ చేసిన ప్రతిసారి తర్వాత ఇలా పౌడర్ కనుక వేసి స్టోర్ చేసాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే చాలా నీట్గా ఉంటాయి సాక్స్ అనేది, చాలా మంచి స్మెల్ అనేది కూడా వస్తాయి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము మార్కెట్ నుండి యాపిల్స్ కానీ ఏదైనా ఫ్రూట్స్ కానీ తెచ్చుకున్నప్పుడు జస్ట్ నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసి కట్ చేసి తింటూ ఉంటాము. మెయిన్గా యాపిల్స్ ఏంటంటే అవి మంచి షైనింగ్, కలర్ఫుల్గా ఉండడానికి అందులో మైనము అలాగే కొన్ని కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసి ఉంచుతారు. ఆ కెమికల్స్ మనం డైరెక్ట్ తిన్నాము అనుకోండి, మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి. ఇలా క్లీన్ చేసి కనుక తిన్నారు అనుకోండి, ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు.
ఒక బౌల్లో తీసుకొని అందులో కొంచెం వెనిగరు, అలాగే కొంచెం టేబుల్ సాల్ట్, మనం యూస్ చేసే సాల్ట్ ఉంటుంది కదా ఆ సాల్ట్, అలాగే కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇందులో ఈ యాపిల్స్ కానీ ఫ్రూట్స్ కానీ అందులో వేసి ఒక 10 to 15 minutes అలానే వదిలేయాలి. తర్వాత మనం నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసి తిన్నాము అనుకోండి, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. దానిపైన ఉండే కెమికల్స్, మైనం పూత అవన్నీ కూడా పోతాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఎప్పుడైనా సరే చపాతీ చేసుకున్న తర్వాత చాలా తొందరగా గట్టిపడిపోతాయి అంటారు అందరూ కూడా. సో అలా గట్టిపడకుండా 2-3 డేస్ అయినా సరే మెత్తగా ఉండాలి అంటే ఇలా ఒక బాక్స్ తీసుకొని టిష్యూ పేపర్ అనేది వేసి టిష్యూ పేపర్ పైన ఇలా చపాతీలు పెట్టి దానిపైన మళ్ళీ ఒక టిష్యూ పేపర్ వేసి మనం గాలి తగలకుండా కనుక మూత పెట్టాము అనుకోండి, 3 to 4 days ఉన్నా సరే చపాతీ అనేది గట్టిపడవు, చాలా మెత్తగా ఉంటాయి. మనం ఎప్పుడు కావాలి అన్నా కూడా తినేటప్పుడు జస్ట్ ఇలా టిష్యూ తీసేసి తిని మళ్ళీ ఆ టిష్యూ అందులోనే కనుక గాలి తగలకుండా పెట్టాము అనుకోండి, చపాతీ అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. మనం ఒకవేళ గిన్నెలో పెట్టినా సరే టిష్యూ పేపర్ వేసి పెడితే చాలా సాఫ్ట్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా స్వీట్ కార్న్ ఉడికించేటప్పుడు చాలామంది వాటర్లో కుక్కర్లో వేసి ఉడికిస్తూ ఉంటారు. దానివల్ల మనకి ఆ స్వీట్నెస్ అంతా కూడా కుక్కర్లో ఉండే వాటర్లో కలిసిపోతుంది, మనం తిన్నా కూడా అంత టేస్ట్ అనేది ఉండదు. మంచి టేస్ట్ ఉండాలి అంటే ఇలా స్వీట్ కార్న్ని ఒక జల్లి బుట్ట తీసుకొని అందులో వేసి మనకి ఆవిరికి కొన్ని గిన్నెలో వాటర్ వేసి స్టవ్ పైన పెట్టి ఎగ్జాక్ట్గా ఒక 20 మినిట్స్ కనుక ఆవిరికి పెట్టాము అనుకోండి, అందులో ఉండే స్వీట్నెస్ అనేది పోదు. చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటాయి, చాలా మంచిగా ఉడుకుతాయి. స్వీట్నెస్ అనేది పోకుండా టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం మీరు స్వీట్ కార్న్ ఉడికించేటప్పుడు ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇంకా దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. వీడియో ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని లైక్ చేసి subscribe చేసి ఫాలో చేయడం మర్చిపోకండి.